گاني رو اپالي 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 وردلالي پرمچھانتي وردلالي وردلالي پرمچھانتي شانتي وردلالي وردلالي گوني پالي تصقط سي پي اي जिंदाबाद जिंदाबाद تصقط سي پي اي जिंदाबाद जिंदाबाद وردلالي بارتي پارٹی وردلالي وردلالي بارتي کمیونيتي پارٹی وردلالي जिंदाबाद जिंदाबाद تصقط سي پي اي जिंदाबाद जिंदाबाद وردلالي పైన దాడిని చెప్పేసి మన భారతదేశంలో వామపక్ష పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలే కాదు ఇంకా చూడాలి అమెరికా వైట్ హౌస్ లోనే అమెరికా నగరంలో అమెరికా ఎత్తున ర్యాలీ వేసి ఆరోపణ చేసింది అరే ట్రంప్ తెలివి లేదా ఆ ఈరాన్ ఈరాన్ తో బీజేపీ తో భయం చెప్పేసి ఇటువంటి వైట్ హౌస్ ముందర కూడా ఆ ప్రజలు అమెరికా కూడా పోరాటంలో వివిధ ర్యాలీలో పాల్గొన్నారు వేలాది మంది లక్షలాది మంది కాబట్టి ఈరోజు అమెరికా చేస్తున్న సామ్రాజ్యవాద దాడులు ఏవైతే ఉన్నావో ఇది మన చిత్ర కట్టం కట్టించాల్సిన ఈ రోజు ఈరోజు ఇస్రాయల్ మీద కానీ అదేవిధంగా గాజా మీద కావచ్చు లేకపోతే పాలస్తీన్ కావచ్చు లేకపోతే ఇంకా ఈ ఇరాన్ ఇరాక్ పైన కావచ్చు ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎనకబడ్డ దేశాలు ఇవంతా కూడా సామ్రాజ్యవాదులు వాళ్ళను ఆడిస్తున్నటువంటి వాళ్ళ పైన ఒకరి పోటీ పెట్టి యుద్ధాలు ప్రారంభం చేసినటువంటి పరిస్థితులు కాబట్టి దీన్ని మనం ఈ యుద్ధాల వద్దు ప్రపంచ శాంతి ముద్ద అని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా కోరుతూ ఈరోజు ప్రజలంతా కూడా దీన్ని ఆలోచించాలని చెప్పేసి ఈ వనపర్తి పట్టణ కేంద్రంలో కమ్యూనిస్ట్ పార్టీగా ఈ నిరసన కార్యక్రమాన్ని తలపెట్టడం కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని యుద్ధం ఉందనే దానికోసం జరగబోయే కార్యక్రమాలకు ప్రజలందరూ కూడా సమేత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది ఈ యుద్ధం వల్ల అనేక నష్టాలు పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి ఛార్జీలు పెరుగుతాయి నిత్యవసర వస్తువుల ధరలు పెరుగుతాయి అన్ని రకాలుగా ప్రజల మీద భారాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి యుద్ధం రాపాలని చెప్పేసి అమెరికా సామ్రాజ్యవాద విధానాన్ని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ